అర్జున్ ప్రసాద్ ఇంద్ర ఫొటోస్ని మ్యారేజ్ బ్యూరో అమ్మాయికి అందిస్తూ తొందరగా మంచి సంబంధం చూడండి అని అంటూ ఉండగా, వచ్చే ముహూర్తానికే పెళ్లి చేయాలి అనుకుంటున్నాం, కాస్త తొందరగా చూడండి అని సుభద్ర కూడా అనగానే అలాగే మేడం తొందరగా చూసి కబురు చేస్తాను అని అంటూ వెళ్ళిపోతుంది ఆవిడ. దాంతో అప్పుడే అక్కడికి వచ్చిన భానుమతి, ఇప్పుడు వచ్చి వెళ్ళిన అమ్మాయి ఎవరు అని అడుగుతూ ఉండగా పెళ్ళిళ్ళ పేరమ్మ అంటాడు కార్తిక్. పెళ్లి సంబంధమా, ఎవరికి అని భానుమతి అడుగుతుండగా ఇంకెవరు, మీరు ఇంటి నుండి గెంటేసిన ఆ ఇంద్రాకి అనగానే కోపంగా ఊగిపోతుంది భానుమతి. వాడికా, వాడికి పెళ్లి సంబంధం చూడాల్సిన అవసరం మీకేంటి, వాడికి మీరెందుకు పెళ్లి చేస్తారు అని భానుమతి అర్జున్ సుభద్రాలని తిడుతూ ఉండగా అర్జున్ సుభద్ర ఇద్దరు వాడు ఏంటి బిడ్డే, వాడికి పెళ్లి చేసే అధికారం హక్కు బాధ్యత అన్నీ మాకున్నాయి అని సుభద్ర అర్జున్ అంటూ ఉండగా వాడేమైనా ఏంటి రక్తమా ఏంటి వారసుడా, మీరు చూసి పెళ్లి చేయడానికి చిన్నప్పటి నుంచి రూపాయి రూపాయి వాడి కోసం ఖర్చు చేశారు మీరు, ఇక చాలు, వాడి మీద ఇంకొక రూపాయి కూడా ఖర్చు పెట్టడానికి నేను ఊరుకోను అని భానుమతి అంటూ ఉండగా ఆ రోజు వాళ్ళ నాన్న లేకుంటే నా ప్రాణాలు ఉండేవి కావు, నీకు ప్రాణం కన్నా డబ్బు ఎక్కువనా అమ్మా అని అడుగుతూ ఉండగా ఇంట్లో కోడులు గుడ్లు పక్షులు గుడ్లు పెడతాయి, పిల్లల్ని కంటాయి, అలాగని వాళ్ళు ఈ ఇంటి వాళ్ళు అయిపోతారా, వాడు కూడా అంతే అని అంటుంటుంది భానుమతి. పిల్లి కుక్క ఇంద్ర ఒక్కటే అయిపోతారా అత్తయ్య అని సుభద్ర అడుగుతుండగా నా దృష్టిలో వానికి వీటికి తేడా ఏం లేదు, ఇంకా ఇవే నయం అని అంటూ ఉంటుంది భానుమతి. దాంతో కోపంగా ఊగిపోతున్న అర్జున్, అమ్మా నువ్వేమన్నా అను, నువ్వు నీకిచ్చిన మాట ప్రకారమే వాడు ఇంటికి రాకుండా అనాథలా ఎక్కడో బ్రతుకుతున్నాడు, కానీ వాడికి పెళ్లి చేసే బాధ్యత నాది, ఈ ఇంటి డబ్బు నువ్వు ముట్టుకోవద్దని చెప్తే సరే నాకు వచ్చే పెన్షన్ తోటే వాడి పెళ్లి చేస్తానే తప్ప నేను వాడిని అలా వదిలేయను అని అంటూ అర్జున్ సుభద్ర ఇద్దరు వెళ్ళిపోగా కోపంతో ఊగిపోతుంది భానుమతి. గౌతమ్ అన్న మాటలు తలుచుకొని ఆ యామిని కోపంగా హాల్లో అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. రవి మాత్రం గౌతమ్ అన్న మాటలని ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే అతిథి లోపలికి వచ్చి, అమ్మ ఏంటి ఆ గౌతమ్ వచ్చి ఏదో గొడవ చేశాడంట అని అంటుండగా గొడవ కాదు ఎగతాళి చేశాడు అంటూ గౌతమ్ అన్న మాటలన్నీ చెప్తూ ఉంటుంది యామిని. వాడు లేకపోతే నీకు వేరే దిక్కు లేదని అంటున్నాడు అని అంటూ ఉండగా వాడికేం అవసరం, నన్ను ఇలా వదిలేయచ్చు కదా, మళ్ళీ ఎందుకు వచ్చి ఇలా గొడవ చేస్తున్నాడు అని అంటూ ఉంటుంది అతిథి. అప్పుడు యామిని, వాడి టార్గెట్ మన కుటుంబమే కదా, మన కుటుంబాన్ని బాధ పెట్టడమే వాడి మొదటి టార్గెట్, అందుకే అలా చేశాడు, కానీ నేను ఒకటి డిసైడ్ అయ్యాను అని అంటుండగా అతిథి ఏంటి అది అని అడుగుతూ ఉంటుంది.
నీకు మ్యాచెస్ చూసి పెళ్లి చేయాలి అనుకుంటున్నాను, వాడికి తగ్గ సమాధానం చెప్పాలి అని యామిని అంటూ ఉండగా, లేదు నేను పెళ్లి చేసుకోను అని అంటూ అతిథి వెళ్ళి సోఫాలో కూర్చుంటుంది. ఒకవైపు యామిని, మరోవైపు రవి ఇద్దరు కూర్చుంటారు. అమ్మా నేను చెప్పేది విను అని అంటూ ఉంటాడు రవి. లేదు నాన్న, నేనిక పెళ్లి చేసుకోను, నా లైఫ్లో పెళ్ళి అనే చాప్టర్ లేదు అని అంటూ ఉంటుంది అతిథి. వాడేదో అన్నాడని, వాడు నిన్ను రిజెక్ట్ చేశాడని నువ్వు పెళ్లి చేసుకోవా, ఒంటరిగా ఉండిపోతావా అని అంటూ ఉంటుంది యామిని. నాకు పెళ్లి మీద మగాళ్ళ మీదనే నమ్మకం పోయింది, నేను పెళ్లి చేసుకోను అని అంటూ ఉంటుంది అతిథి. అలా కాదమ్మా, వాడేమనుకుంటాడు, ఊర్లో ఉన్న వాళ్ళందరూ ఎలా ఫీల్ అవుతారు, నువ్వు పెళ్లి చేసుకోకపోతే ఒంటరిగా ఉంటావా అని యామిని అంటూ ఉండగా, ఒంటరిగా ఎన్నాళ్ళు ఉంటావమ్మా, లైఫ్ ఎంజాయ్ చేయాలి, వేరే బంధంలో ముడిపడితే నీకు లైఫ్ ఎంజాయ్మెంట్ తెలుస్తుంది అని రవి బుజ్జగించే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. లేదు నేను పెళ్లి చేసుకోను, నాకు అవసరం లేదు, నేను పెళ్లి చేసుకోకపోయినా నా లైఫ్ నాకుంది, నేను ఏదో డిప్రెషన్లో చెప్పట్లేదు, డిసైడ్ అయి చెప్తున్నా, నాకు పెళ్లి సంబంధం చూడకండి, నేను పెళ్లి చేసుకోను అని అంటూ అతిథి వెళ్ళిపోతుంది. ఇదేంటండి ఇది ఇలా మాట్లాడుతుంది అని యామిని అంటూ ఉండగా, ఇప్పుడే కదా పెళ్లి విషయం చెప్పింది, కాస్త టైం ఇద్దాం దానికి, ఈలోపు మనం మంచి సంబంధాలు చూద్దాం అని అంటుంటాడు రవి. అలాగే అంటుంది యామిని. ఇక మార్నింగ్ నుండి గౌతమ్ ఇచ్చిన సర్ప్రైజ్లు, షాక్లు గుర్తు తెచ్చుకొని అహల్య మెల్లిగా బెడ్ మీద నుంచి లేచి పడుకున్న గౌతమ్ పాదాల దగ్గర కూర్చొని, ఎక్కడి అహల్య అండి, ఎక్కడి మీరు, మీరు నన్ను ఎలా కలిశారు అసలు? మా అమ్మా నాన్నల్ని నేనే మర్చిపోయాను, ఇన్ని కష్టాల్లో కూడా మీరు మా అమ్మా నాన్నని గుర్తుపెట్టుకున్నారు. ఒకవైపు నా గుచ్చి, నా కడుపులోని బిడ్డ గుచ్చి, అతిథి జీవితం గుచ్చి, శ్రావ్య కాపురం గుచ్చి, మన ఫ్యామిలీ వాళ్ళ ఫ్యామిలీ గుచ్చి ఆలోచిస్తున్నారు. మీరు దొరకడం నా అదృష్టం. రోజు మీ పాదాలకి నా కన్నీటి అభిషేకం చేయాలనిపిస్తుంది. మీలాంటి వారు దొరకడం నా అదృష్టమైతే, నా లాంటి శాపగ్రస్తురాలు దొరకడం మీ దురదృష్టం అండి. ఆరు నెలల్లో బిడ్డని మీ చేతుల్లో పెట్టి నేను ఇక్కడ నుండి వెళ్ళిపోతాను అని అహల్య అనుకుంటూ గౌతమ్ పాదాలపై తలపెట్టి అలాగే కళ్ళు మూసుకుంటుంది, నిద్రలోకి జారుతుంది. ఇక కాసేపు అయ్యాక గౌతమ్కి మెలకువ వచ్చి తన పాదాలపై పడుకున్న అహల్యని చూస్తూ అయ్యో అనుకుంటూ పైకి లేవబోతుండగా అహల్య తల కింద పడబోతూ ఉంటుంది. అప్పుడు ఒక్కసారిగా అహల్య తలని చేతుల్లో పట్టుకొని తన ఒడిలో పెట్టుకొని ఇంకా అతిథి గురించే ఆలోచిస్తున్నారా అండి? మీ పరిస్థితుల్లో వేరే అమ్మాయి ఉంటే వేరేలా చూసుకునేదేమో. మీలాంటి స్వార్థం లేని అమ్మాయిని చూస్తుంటే మీ గురించి ఏదైనా చెయ్యాలనిపిస్తుందండి. చేస్తా, అతిథికి పెళ్లి చేస్తా, అతిథి టెన్షన్ మీకు లేకుండా చేస్తా, మిమ్మల్ని జాగ్రత్తగా జీవితాంతం కాపాడుకుంటా అని గౌతమ్ అనుకుంటూ ఉంటాడు మనసులో అహల్య వైపు చూస్తూ. ఇక తెల్లవారగానే గౌతమ్ అహల్యని ఒక చోటికి తీసుకెళ్తాడు. ఏంటండి ఇక్కడ మ్యారేజ్ బ్యూరోకి ఎందుకు తీసుకొచ్చారు అని అహల్య అడుగుతూ ఉండగా, చెప్పాను కదా అతిథికి పెళ్లి చేస్తానని అంటూ ఉంటాడు గౌతమ్. అతిథికి మీరు పెళ్లి సంబంధాలు చూస్తారా అని అడుగుతూ ఉంటుంది అహల్య. నేను కాదు, నిన్న యామిని ఆంటీని రెచ్చగొట్టాను కదా, తను పెళ్లి సంబంధాలు ఈ బ్యూరో నుండి చూస్తుందని నాకు అర్థమైంది. ఆ ప్రోగ్రెస్ ఎక్కడి దాకా వచ్చిందో చూద్దామని వచ్చాను, పద చూద్దాం తెలుసుకుందాం ఎక్కడి దాకా వచ్చిందో అని అంటూ ఉంటాడు గౌతమ్. అలాగే అంటూ అహల్య వెంటే నడుస్తుంది. లోపలికి వెళ్ళిన గౌతమ్కి ఒక మేనేజర్ ఎదురుపడి, డాక్టర్ గారు మీరా, రండి అని అంటూ ఉండగా, ఓహో మీరా అని అంటూ ఉంటాడు గౌతమ్. మీరు ఇదే ఆఫీస్లో పనిచేస్తున్నారా అని అడుగుతుండగా, అవునండి, మీరు పోయిన ఇయర్ చేసిన సర్జరీ ద్వారా నేను ఆరోగ్యంగా ఉండగలుగుతున్నాను, చాలా thank you అండి అని అంటుండగా, అయ్యో పర్లేదు అదే నా డ్యూటీ అని అంటుంటాడు గౌతమ్. అప్పుడు ఆ మేనేజర్, ఎవరికైనా పెళ్లి సంబంధం చూడాలా అని అడుగుతుండగా, యామిని ఫార్మా ఎండి గారు యామిని గారి కూతురికి పెళ్లి సంబంధం ఈ బ్యూరో నుండే చూస్తున్నారని తెలిసింది అని అంటుంటాడు గౌతమ్. అవునండి, మా మేడం గారు కొన్ని సంబంధాలు కూడా చెక్ చేసి పక్కన పెట్టారు అని అంటుండగా, నేను చూడొచ్చా అని అడుగుతూ ఉంటాడు గౌతమ్. ఓ బేషుగ్గా అంటూ ల్యాప్టాప్ని గౌతమ్ వైపు తిప్పి అతిథి కోసం సెలెక్ట్ చేసిన అబ్బాయిలని చూపిస్తూ ఉంటాడు ఆ మేనేజర్. ఒక అబ్బాయిని చూసి, వీడేంటి ఇలా ఉన్నాడు, అతిథి పక్కన మ్యాచ్ అవ్వడు, ఇదొద్దు క్యాన్సిల్ చేయండి అంటూ ఉండగా, రెండో సంబంధాన్ని చూసిన గౌతమ్, బోండాబాబు ఛీ పెళ్ళయ్యాక ఇంకా లావుతాడు, అతిథికి వద్దు అంటూ మూడో సంబంధం కూడా చూస్తాడు. ఛీ సిగరెట్స్ డ్రింకింగ్ చాలా ఎక్కువగా చేసేలా ఉన్నాడు, స్మోకింగ్ అంటే అతిథికి పడదు అంటూ నెక్స్ట్ అంటూ ఉంటాడు గౌతమ్. ఇక అహల్య అలా గౌతమ్ సంబంధాల్ని చూడడం ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. ఇక మరొక సంబంధాన్ని చూపెట్టగా అతను హ్యాండ్సమ్గా ఉంటాడు, సాఫ్ట్వేర్ జాబ్. అది చూసి బాబు బాగానే ఉన్నాడు కానీ సాఫ్ట్వేర్లో ఉన్న ఫ్రస్ట్రేషన్ అంతా తీసుకొచ్చి అతిథిపై చూపిస్తాడు. వద్దు నెక్స్ట్ అని అంటూ ఉంటాడు గౌతమ్. ఆ తర్వాత డాక్టర్ సంబంధాన్ని చూపిస్తారు అక్కడున్న వాళ్ళు. డాక్టర్ హ్యాండ్సమ్గా ఉన్నాడు, ఒకే ప్రొఫెషన్ అయితే ఇబ్బందులు ఏవి ఉండవు, నెక్స్ట్ అని అంటాడు గౌతమ్. ఆ తర్వాత పైలట్ని చూపిస్తారు అతను. ఇక అతిథిని ఆనందంగా మేఘాల్లో తిప్పుతాడు. నెక్స్ట్ అంటుండగా ఇంజనీర్ సంబంధం చూపిస్తాడు. ఇంజనీర్ అతను కూడా బాగుంటాడు. డాక్టర్, ఇంజనీర్, ఫైల్ పైలట్ సంబంధాలని ఫైనల్ చేసి యామిని గారికి పంపించండి అని అంటూ అహల్యని తీసుకుని బయటికి వచ్చేస్తాడు. అహల్యని ఆతృతగా చూస్తూ ఉంటుంది గౌతమ్. ఏంటి నన్ను అలా చూస్తున్నారు అంటూ ఉండగా, ఇన్నాళ్ళు మీపై ఉన్న అతిథి ప్రేమని చూశాను, ఇప్పుడు అతిథికి పైన మీపై ప్రేమని చూస్తున్నాను అంటూ ఉండగా, మీపై ఎంత బాధ్యత ఉందో తనపై కూడా నాకు అంతే బాధ్యత ఉందండి అంటుంటాడు గౌతమ్. తను పెళ్ళి కొప్పుకోదు, మీకన్నా ఎక్కువగా నేను అతిథిని అర్థం చేసుకున్నాను, ఖచ్చితంగా తను పెళ్ళి కొప్పుకోదు అని అహల్య అంటుండగా, తనని పెళ్ళికి ఎలా ఒప్పించాలో నాకు బాగా తెలుసు, తనని పెళ్ళికి ఒప్పించి పెళ్లి చేస్తాను, మీరు ఆలోచించొద్దన్నాను కదా, ఎక్కండి అనగానే, ఆరు నెలలలో నేను బిడ్డని మీ చేతుల్లో పెట్టి వెళ్ళిపోవాలని చూస్తుంటే మీరు పెళ్లి సంబంధాలు చూస్తున్నారు అని అనుకొని కారెక్కుతుంది. ఆయేషలా అతిథి దగ్గరికి వెళ్తుంది అహల్య. ఏంటి చాలా రోజులవుతుంది చూడక అంటుండగా, నికాకి వెళ్ళాను అంటూ ఉంటుంది అహల్య. పెళ్లి సంబంధం కూర్చి అతిథి అభిప్రాయాన్ని తెలుసుకోవడానికి అహల్య హాస్పిటల్కి వస్తుంది. ఇక అహల్య కడుపులోని బిడ్డని చెక్ చేస్తూ ఉంటుంది అతిథి. పెళ్లికి అతిథి ఒప్పుకునేలా గౌతమ్ ఏం చేస్తాడో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.